అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రయే నమః. మనము పూజ చేసిన తర్వాత కర్పూరంతో హారతి ఇస్తూ ఉంటాము. అసలు కర్పూరాన్ని ఏ మొక్క నుండి తయారు చేస్తారో తెలుసా? పూజ అయినా హిందూ మతంలోని ఏదైనా ఆచారం అయినా కర్పూరం లేకుండా పూర్తి కాదు. అగ్గిపెట్టె వెలిగించగానే కర్పూరం వెలిగి ఆహ్లాదకరమైన సువాసన వెదజల్లుతుంది. కర్పూరం ఎలా తయారవుతుంది, అది ఏ రకం మొక్క, ఎందుకు అంత మంటగా ఉంటుంది అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈ ప్రశ్నలు అన్నిటికీ సమాధానాలు ఈరోజు మనం తెలుసుకుందాము. అసలు కర్పూరం ఎలా తయారవుతుంది? మార్కెట్లో రెండు రకాల కర్పూరం దొరుకుతుంది. ఒకటి సహజ కర్పూరం కాగా మరొకటి ఫ్యాక్టరీలో కృత్రిమంగా తయారు చేస్తారు. సహజ కర్పూరం ఒక ప్రత్యేక చెట్టు నుండి తయారవుతుంది. దీనిని కర్పూరం చెట్టు అని పిలుస్తారు. కర్పూరం చెట్టు యొక్క ఎత్తు యాభై నుంచి అరవై అడుగులకు చేరుతుంది మరియు దాని గుండ్రని ఆకులు నాలుగు అంగుళాల వెడల్పు కలిగి ఉంటాయి. ఈ చెట్టు బెరడు నుండి కర్పూరం తయారు చేస్తారు. చెట్టు యొక్క బెరడు ఎండబెట్టడం లేదా బూడిద రంగులో కనిపించడం ప్రారంభించినప్పుడు అది చెట్టు నుండి తీసివేయబడుతుంది. దీని తర్వాత అది వేడి చేయడం ద్వారా శుద్ధి చేయబడుతుంది మరియు పొడిగా మార్చబడుతుంది. ఇది అవసరానికి అనుగుణంగా రూపొందించబడుతుంది. కర్పూరం చెట్టు ఎక్కడి నుండి వచ్చింది? కర్పూరం చెట్టు తూర్పు ఆసియాలో, ప్రత్యేకంగా చైనాలో ఉద్భవించిందని నమ్ముతారు. అయినప్పటికీ కొంతమంది వృక్ష శాస్త్రజ్ఞులు దీనిని జపాన్కు చెందినదిగా భావిస్తారు. ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఐస్ క్రీమ్ ఒకప్పుడు కర్పూరం చెట్టు నుండి తయారు చేయబడింది మరియు ఇది చైనాలోని టాంగ్ రాజవంశం కాలంలో బాగా ప్రాచుర్యం పొందింది. ఇది అనేక ఇతర మార్గాల్లో ఉపయోగించబడింది. చైనీయులు దీనిని ఔషధాలలో వివిధ రూపాల్లో ఉపయోగించారు. తొమ్మిదవ శతాబ్దంలో కర్పూరం స్వేదనం పద్ధతి ద్వారా కర్పూరం చెట్టు నుండి తయారు చేయడం ప్రారంభించబడింది మరియు క్రమంగా అది ప్రపంచమంతా వ్యాపించింది. కర్పూర వృక్షం భారతదేశంలోకి ఎప్పుడు మరియు ఎలా వచ్చిందంటే, ఇంతలో భారతదేశం కూడా కర్పూర ఉత్పత్తిపై పని చేయడానికి ప్రయత్నిస్తోంది. పంతొమ్మిది వందల ముప్పై రెండులో ప్రచురించబడిన ఒక పేపర్లో కోల్కతాలోని school of traffic tropical medicine యొక్క ఆర్ఎన్ చోప్రా మరియు బి ముఖర్జీ పద్దెనిమిది వందల ఎనభై రెండు నుంచి ఎనభై మూడు సమయంలో లక్నోలోని ఉద్యానవనంలో కర్పూరం ఉత్పత్తి చేసే చెట్లను విజయవంతంగా పండించారని రాశారు. అయితే ఈ విజయం ఎక్కువ కాలం నిలవలేదు. కానీ ప్రయత్నాలు కొనసాగాయి మరియు కొన్ని సంవత్సరాలలో వివిధ ప్రాంతాల్లో కర్పూరం చెట్ల పెంపకం పెద్ద ఎత్తున ప్రారంభమయ్యింది. కర్పూరం చెట్లను నల్ల బంగారం అని ఎందుకు అంటారంటే, కర్పూరం చెట్లను నల్ల బంగారం అని కూడా అంటారు. ఇది ప్రపంచంలోనే అత్యంత విలువైన చెట్లలో ఒకటిగా పరిగణించబడుతుంది. పూజలో ఉపయోగించే కర్పూరం మాత్రమే కాదు, ఈ చెట్ల నుండి అనేక ఇతర వస్తువులను తయారు చేస్తారు. ఈ చెట్టు నుండి ఎసెన్షియల్ ఆయిల్తో పాటు వివిధ రకాల మందులు, పర్ఫ్యూమ్లు, సబ్బులు మొదలైనవి కూడా తయారు చేస్తారు. కర్పూరం చెట్లలో ఆరు రకాల రసాయనాలు కనిపిస్తాయి. వీటిని కిమోటైప్స్ అంటారు. ఈ ఈ కెమోటైప్స్ కర్పూరం వి లినాలూల్, సినోల్, నెరోలిడోల్, సఫ్రోల్ మరియు బోర్నియోల్ ఈ లక్షణాలన్నిటికీ కారణంగా దీనిని నల్ల బంగారం అంటారు. కర్పూరం వెంటనే ఎందుకు మండుతుంది? కర్పూరంలో అధిక మొత్తంలో కార్బన్ మరియు హైడ్రోజన్ ఉంటుంది. దీని కారణంగా దాని దహన ఉష్ణోగ్రత చాలా తక్కువగా ఉంటుంది. అంటే కొంచెం వేడి తగలగానే మండుతుంది. కర్పూరం దా చాలా అస్థిరత పదార్థం. వేడి చేసినప్పుడు అది ఆవిరిగా మారుతుంది మరియు గాలిలో వేగంగా వ్యాపిస్తుంది మరియు ఆక్సిజన్తో కలిసిన వెంటనే సులభంగా మండుతుంది. ఇదండి కర్పూరం గురించి విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.